భారతీయ జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ బూత్ స్థాయిలో పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు నుంచి వచ్చే నెల 6న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వరకు పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ బలిదాన్ దివస్ సందర్భంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి కేంద్ర మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దూరదృష్టితో ఆలోచించి కశ్మీర్ను భారత్లో అంతర్భాగం చేసే విధంగా ప్రభుత్వానికి సూచనలు చేశారన్నారు. అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అనాలోచిత నిర్ణయాల వల్లే ఇన్నాళ్లు కాశ్మీర్ సమస్య కొనసాగిందని వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం 370 ఆర్టికల్ను ఎత్తివేయడంతో కశ్మీర్ వాసులు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారని తెలిపారు.
దూరదృష్టి కలిగినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ విషయంలో నాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అవలంబిస్తున్నటువంటి వైఖరి ఏదైతున్నదో, తీసుకుంటున్నటువంటి స్వార్థపూరితమైన నిర్ణయాలు ఏవైతున్నాయో దేశానికి నష్టం కలిగిస్తుంది, భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు వస్తాయని చెప్పి ఆయన అనేక రకాలుగా చెప్పినప్పటికీ కూడా జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చెప్పినటువంటి విషయాలను కానీ, భారతీయ జనసంఘ్ చెప్పినటువంటి విషయాలను కానీ పెడచెవిన పెట్టిన కారణంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆర్టికల్ 370 తొలగించాలని, జమ్మూ కాశ్మీర్ను రక్షించాలని, జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో పూర్తిగా అంతర్భాగం చేయాలని, దేశ ప్రజలకు ఏదైతే హక్కులు అధికారాలు ఉన్నాయో హక్కులు అన్ని అధికారాలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఇవ్వాలని డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ స్థాపించిన తర్వాత మొట్టమొదటి ఉద్యమం.